హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో ఒక స్నాక్ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. ఈవినింగ్ పూట మనకు అప్పటికప్పుడు వేడివేడిగా ఏదైనా తినాలనిపించినా, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా, లేదంటే పిల్లలు ఏదైనా స్నాక్స్ పెట్టమని అడిగినా కూడా అప్పటికప్పుడు నిమిషాల్లో ఇలా ఉల్లివడలు చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటాయండి. వీటికి కాంబినేషన్గా కొద్దిగా టమాటా కెచప్ వేసి పిల్లలకి ఇచ్చామంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఇప్పుడు ఈ రెసిపీ చేసుకోవడానికి ఒక అర కేజీ ఉల్లిపాయల్ని ఈ విధంగా పొడుగ్గా సన్నగా కట్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి ఇక్కడ పచ్చిమిర్చి అనేది చూసుకొని వేసుకోండి, ఎక్కువ తక్కువ అనేది. అలాగే ఒక రెండు ఇంచుల అల్లాన్ని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కాకుండా కావాలంటే రోట్లోనైనా కచ్చపచ్చగా నూరుకొనైనా వేసుకోవచ్చండి. మీకు ఎలా వీలైతే అలా వేసుకోండి. అల్లం వేసుకోవటం వల్ల ఈ వడలకి మంచి టేస్ట్ ఫ్లేవర్ అనేది వస్తాయి. ఇలా అల్లం పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మూడు రెమ్మల కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక అర స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూను సోంపు వేసుకోవాలి. ఇలా సోపు వేసుకోవటం వల్ల డైజెషన్ ప్రాబ్లం లేకుండా, గ్యాస్ ప్రాబ్లం లేకుండా బాగుండిద్ది. అదిగాక వడలకి మంచి ఫ్లేవర్ అనేది వచ్చిద్దండి ఇలా సోపు వేసుకోవటం వల్ల. ఇలా ఒక స్పూను వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాం కాబట్టి కారం అనేది చూసుకొని వేసుకోండి. ఇక్కడ నేను అర కేజీ ఉల్లిపాయలు తీసుకున్నాను కాబట్టి ఒక స్పూన్ కారం అయితే వేసానండి. మీరు కారం అనేది చూసుకొని వేసుకోండి. మరీ చిన్నపిల్లలు తినేటట్టయితే కారం అనేది తగ్గించుకొని వేసుకోండి. ఇలా ఒక స్పూన్ కారం వేసుకున్న తర్వాత వీటి అన్నిటిని కూడా ఉల్లిపాయలకు బాగా పట్టేంత వరకు చేత్తోటి ఉల్లిపాయలను కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా చేయటం వల్ల ఉల్లిపాయల్లో నుంచి వాటర్ అనేది వస్తాయి. చూడండి, ఈ విధంగా మనం వేసినవన్నీ కూడా ఉల్లిపాయలు కలిసేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. ఇలా చేయటం వల్ల ఉల్లిపాయల్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అయ్యి మనం ఇంకా పిండి వేసుకొని కలుపుకున్నప్పుడు వాటర్ ఏమి అవసరం పడకుండా ఈ ఉల్లిపాయల్లోని తడే సరిపోయిద్ది అనమాట. చూడండి, ఇలా పది నిమిషాలు అయిన తర్వాత మనం ఈ ఉల్లిపాయలని గట్టిగా పిండామంటే వాటర్ అనేది వస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు మైదా పిండిని వేసుకోవాలి. అదే కప్పుతోటి ఒక పావు కప్పు బియ్య పిండిని వేసుకోవాలి. మైదా పిండి తీసుకోవటం ఇష్టం లేని వాళ్ళు మైదా బదులు శనగపిండి వేసుకోవచ్చండి. ఇలా ఒక పావు కప్పు బియ్య పిండి, పావు కప్పు మైదా వేసుకొని ఇంకా వాటర్ ఏం వేయకుండా ఈ పిండిని అంతా కూడా ఉల్లిపాయల్లో ఉన్న తడితోనే బాగా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ ఏమి వాటర్ యాడ్ చేయలేదండి, ఉల్లిపాయల్లోని తడే సరిపోయింది ఈ పిండి అంతా కలుపుకోవడానికి. ఒకవేళ మీరు కలుపుకున్నప్పుడు పిండి ఏదన్నా లూజుగా అనిపిస్తే ఇంకొద్దిగా మైదా కానీ లేదా శనగపిండి కానీ బియ్య పిండి కానీ వేసుకొని పిండిని అయితే కొంచెం గట్టిగా కలుపుకొని పెట్టుకోండి. ఒకవేళ పిండి ఏదన్నా కలవకుండా పొడి పొడిగా ఉంటే ఒకటి రెండు టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకొని పిండిని అయితే వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం గట్టిగానే కలుపుకొని పెట్టుకోవాలి.
పిండి ఏదన్నా కొద్దిగా లూజుగా అనిపించిందంటే వడలు సరిగా రావు, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేస్తాయండి. అందుకని ఈ విధంగా కొంచెం గట్టిగానే కలుపుకున్న తర్వాత చేతిని నీళ్ళ తడి చేసుకొని కావాల్సినంత ఈ వడపిండిని తీసుకొని అరచేతిలో వడలాగా ఒత్తేసుకొని ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఈ ఆయిల్లో ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ వేసుకోవాలి. వేసిన వెంటనే గరిటె పెట్టి కదిలేకుండా ఒక అర నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. మనకి ఈ ఉల్లిపాయలు కట్ చేసుకోవటమే కొంచెం టైం పట్టిద్ది. తర్వాత ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు నిమిషాల్లోనే ఈ వడలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, చూడటానికి చాలా యమ్మీగా ఉన్నాయి.
పిండిలేమి లేకపోయినా ఇంట్లో అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్లోకైనా స్నాక్స్లోకైనా వేడివేడిగా ఏదైనా తినాలనిపించినా లేదా పిల్లలు ఏదైనా స్నాక్స్ పెట్టమని అడిగినా కూడా పదే పది నిమిషాల్లో ఇలా బోండాలు అనేది వేసుకోవచ్చు. మైదా పిండి వేయకుండా హెల్తీగా బియ్య పిండి గోధుమ పిండితోటే ఇలా బోండాలు అనేది ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయండి. అప్పటికప్పుడు వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇప్పుడు ఈ బోండాలు తయారు చేయడం కోసం మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు బియ్యం పిండి, ఇది పొడి బియ్యం పిండేనండి, బయట మనం షాప్లో కొన్నదైనా పర్లేదు, లేదా బియ్యాన్ని మరబట్టించిన పిండి అయినా సరే పర్లేదు. పొడి బియ్యం పిండి ఇలా ఒక కప్పు తీసుకున్న తర్వాత అదే కప్పుతోటి ఒక అరకప్పు గోధుమ పిండి తీసుకోవాలి. నేను హెల్తీగా ఉండిద్దని గోధుమ పిండి తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో కావాలంటే మైదా అయినా సరే తీసుకోవచ్చు. అలాగే అదే కప్పుతోటి ఒక అరకప్పు పుల్లటి పెరుగు, తీయటి పెరుగు కన్నా కూడా పుల్లటి పెరుగు వేసుకుంటే బోండాల టేస్ట్ అనేది బాగుండిద్ది. ఒక అరకప్పు పెరుగు వేసుకున్న తర్వాత ఒక అర స్పూన్ జీలకర్ర, రుచికి సరిపోను సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు ఇందులోకి మూడు స్పూన్లు ఉప్మా రవ్వ, ఉప్మా రవ్వ లేదా బొంబాయి రవ్వ, సూజీ అంటారు కదా, ఈ రవ్వని ఒక మూడు స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిసేంత వరకు చేత్తోటి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే ఈ పిండ్లన్నీ కూడా తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ పోసుకొని ఫస్ట్ వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని మాత్రం మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకొని పెట్టుకోవాలి. మరీ లూజ్గా కలుపుకోకూడదండి, బోండాల షేప్ అనేది సరిగా రావు, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేస్తాయి అనమాట. అందుకని కొంచెం పిండి గట్టిగానే కలుపుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండి పైన ఒక మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు నాననిద్దాం. ఇలా ఐదు నిమిషాల పాటు నానిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు రెమ్మల కరివేపాకును కూడా ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న అల్లం ముక్కను కూడా ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే బోండాల టేస్ట్ అనేది, ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా బాగా పిండిలో కలిసేంత వరకు కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూను చిన్న స్పూన్ తోటి ఒక పావు టీ స్పూను వంట సోడా వేసుకోవాలి. మరీ ఎక్కువ వేయకూడదండి, ఎక్కువ వేసామంటే బోండాలు ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తాయి. అందుకని ఒక పావు టీ స్పూన్ మాత్రమే వేసుకోవాలి. వేసుకొని బాగా పిండిలో కలిసేంత వరకు కలుపుకొని పెట్టుకోవాలి. చూడండి, బోండాలకి ఇలా అనువుగా ఉండేటట్టు పిండిని అయితే కలుపుకొని పెట్టుకోవాలి. ఒకవేళ పిండి ఏదన్నా గట్టిగా అనిపిస్తే ఇంకొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకొని పెట్టుకోవచ్చు ఈ స్టేజ్లోనే. ఇప్పుడు బోండాలు వేసుకోవడానికి బాండీలోకి ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకోవాలి. బోండాలు వేసుకునే ముందు చేతిని నీళ్ళ తడి చేసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని బోండాలని ఈ విధంగా వేసుకోవాలి. ఈ ఆయిల్లో ఎన్నైతే సరిపోతాయో అన్ని బోండాలు కూడా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హై టు మీడియంలో పెట్టేసుకోవాలి. పెట్టుకొని వేసిన వెంటనే ఈ బోండాలని కదిలీకుండా ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గరిటెతోటి అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇంటికి ఎవరైనా అనుకోకుండా గెస్ట్లు వచ్చినా లేదా పిండి టిఫిన్ పిండి ఏమీ లేదనుకున్నప్పుడైనా అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో ఇన్స్టెంట్గా ఇలా బోండాలు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎక్కువ శ్రమ లేకుండా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.